సండే రోజైతే మినీ లాగండి. ఆ రోజు అయితే 5 ఓ క్లాక్ అవుతుంది ఈవినింగ్ అయితే. చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాము. కానీ ఆ టైమింగ్లో వచ్చేసి గ్యాస్ అయిపోయింది. ఇంకేం చేయలేం, షాప్స్ ఉండవు కదా, అందుకనేసి కట్టెల పొయ్యిలో చేద్దామనేసి ఒక సైడ్ అయితే ఎర్రగడ్డలు, కొత్తిమీర, అల్లం పేస్టు, ఇంకా టమోటా అంతా కూడా మిక్సీకి వేసి పట్టి పెట్టేసాము ఒక సైడ్ అయితే. ఇంకైతే కట్టెల పొయ్యి అయితే స్టార్ట్ చేసాము. కట్టెల పొయ్యిలో గ్యాస్ కంటే కట్టెల పొయ్యి చాలా బాగా వస్తుంది. కానీ ఏమంటే ఆ రోజు వర్షం వచ్చిందనమాట, కట్టెలంతా నానిపోయింది, తడిసిపోయింది అనమాట. అందుకనేసి మేమైతే ఇంకొంచెం అయితే కళ్ళంతా మంటలేసింది అసలు అయితే. ఇంకొచ్చేసి మా అమ్మ మా నాన్న వాళ్ళు అయితే టమోటా కోసేకి వెళ్ళారు పొలానికి అనమాట. వచ్చే బాటికి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాము, కానీ కొంచెం కష్టమైంది. ఆ రోజైతే కళ్ళంతా మంట వచ్చేసింది. బిర్యానీ ఆకు బిర్యానీ మసాలా ఒక సైడ్ అయితే పెట్టుకున్నాము. ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా చూడండి ఎర్రగడ్డలన్నీ వేసేసి వాడిసేసాము. ఒక సైడ్ వచ్చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీకి పట్టించినవి అన్నీ పెట్టేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే గ్యాస్ ముందు కాలంలో మన అవ్వ మన తాతోళ్ళు వాళ్ళు మన అమ్మ వాళ్ళు మా వాళ్ళ అబ్బ వాళ్ళు వాళ్ళ కాలం నుంచి కట్టెల పొయ్యిలో చేసేవాళ్ళు అనమాట. సో అక్కడైతే వాళ్ళు ఎలా చేసేవాళ్ళు నాకైతే అర్థం కాదు, కళ్ళు మంటేస్తూ ఉంది అసలు అయితే. అప్పుడైతే ఇప్పట్లో అయితే ఒక 10 ఇయర్స్ నుంచి గ్యాస్ వచ్చింది కదా. సో తన ముందర వచ్చేసి ఎప్పుడు కట్టెల పొయ్యే కదా. సో బిర్యానీ మసాలా వేసి చికెన్ వేసి ఇలా అయితే వారుస్తున్నాము. ఇంకా చూడండి కట్టెలు బాగుండేవి ఎట్లో కట్టెలు తెచ్చుకొని పొలానికి వెళ్ళి ఇలా పెట్టేసాము. తర్వాత వచ్చేసి ఇంకా మిరప్పొడి కొంచెం వేసాము. మిరప్పొడి కొంచెం వేసినాక సాల్ట్ కొంచెము అంటే ఉప్పురాళ్ళు అనమాట. మేమైతే ఉప్పురాళ్ళు వేసాం, కొంతమంది సాల్ట్ ఉంటే వేస్తే చాలా బాగుంటుంది. ఈరోజు బిర్యానీ ఎట్లా వస్తుందో చూడాలి. కొత్తిమీర పుదీనా అయితే వేసేసి ఇట్లయితే మిక్సింగ్ చేసాము. ఒక సైడ్ వాటరు, ఒక సైడ్ రైస్ పెట్టుకున్నాము. ఒక ఎంత రైస్ ఉంటే రెండంతలో నీళ్ళు పోసుకోవాలన్నమాట. సో చికెన్ అయితే చూడండి, టేస్ట్ చూసేదానికి చాలా బాగుంది. బిర్యానీ ఎట్లా వస్తుందో చూడాలి. ఇంకైతే మా సర్ప్రైజ్ ఇద్దాం మా అమ్మ వాళ్ళకి అనుకుంటే సర్ప్రైజ్ కాదు కదా, మాకైతే చాలా బాధేసింది ఆ రోజైతే. ఇంకా నైట్ అయిపోతాను, 7 ఓ క్లాక్ అవుతుంది. ఇంకా కట్టెల పొయ్యి మండకుండా ఫైనల్గా అయితే బిర్యానీ అయితే చేసేసాము. చేసిన తర్వాత ఎలా ఉంది ఏమనేసి కూడా చెప్తాను. అండ్ వచ్చేసి ఎంతమంది కట్టెల పొయ్యిలో చేస్తారో కామెంట్ చేయండి. కట్టెల పొయ్యిలో అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అసలు ఇంత బాగా వస్తుందని అనుకోలేదు. ఎంతమంది తిన్నారు కట్టెల పొయ్యిలో?